జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. గీతావాహిని ధారావాహికలో Astavakrageeta చెప్పుకుంటున్నాం. అష్టావక్రగీతలో జనక మహారాజుకి సులభంగా ముక్తిని పొందే మార్గాలని అష్టావక్రులు చెబుతున్నారు. ఆ విధానాల్లోనే అంతఃకరణ శుద్ధి ఎలా పొందాలి చెప్పారు. అదేమిటో మనం కూడా తెలుసుకుందాం. తొమ్మిదవ శ్లోకం. ఏకో విశుద్ధ బోధోహం ఇతి నిశ్చయ వహిన ప్రజ్వాల్య జ్ఞానగానం వీతశోకసుఖీ భవ. జనక మహారాజా, ముందుగా ఈ అజ్ఞానం అనే మహారణ్యంలోంచి బయటికి రా. పరమాత్మ స్వరూపమైన అంశ నాలో ఉన్నది, నేను శుద్ధ చైతన్య స్వరూపాన్ని అన్న భావనలోకి రా. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి విచక్షణా జ్ఞానాన్ని పొందావో నీవు అన్ని దుఃఖాల నుండి కూడా విముక్తుడయ్యే ఉంటావు. నిజానికి జనక మహారాజు గారు కూడా ఎంతో జ్ఞానవంతులు. మరి ఆయన అజ్ఞానంలో ఉన్నారా అంటే అష్టావక్రులు ఏం చెప్తున్నారంటే, నీవు ఆత్మ గురించి సందిగ్ధావస్థలో ఉన్నావు. అది నిత్యము సత్యమైనదని, చైతన్య స్వరూపమైందని తెలిసి కూడా సందిగ్ధావస్థలో ఉండి ఊగిసలాడుతున్నావు. ఆ కారణంగా నీవు నీ మనసుని స్థిరము, శాంతము చేసి గంభీరంగా ఆలోచిస్తే నీ మనస్సు అంటే నీ బుద్ధి యొక్క స్వరూపం పూర్తిగా నీకు అర్థమవుతుంది. ఆ క్షణమే నీ మనస్సు శుద్ధి పొందుతుంది. నిర్మలాంతఃకరణుడవై నిత్యము సత్యము అయినటువంటిది ఏది, ఆత్మ ఏది, నాలో ప్రకాశిస్తున్నటువంటి జ్యోతి ఎవరు అనేటువంటి చక్కటి జ్ఞానాన్ని రూఢిగా తెలుసుకోగలుగుతావు. నీలో ఎలాంటి సంశయము ఉండదు. ఎప్పుడైతే నీవు అటువంటి మనస్థితి పొందావో నీ మనసు అంతఃకరణ శుద్ధి పొందుతుంది. ఎప్పుడైతే మనసు నిర్మలమైపోతుందో అప్పుడు సత్యాన్ని తప్పకుండా గ్రహిస్తుంది. సమస్త ప్రపంచము కూడా ఆత్మస్వరూపము, చైతన్యవంతము, ప్రాణము అనేటువంటిది నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పుడైతే నీకు దానికి తేడా లేదు, నీలో ఉన్న ఆత్మస్వరూపమే ప్రపంచంతా వ్యాపించి ఉంది అన్నప్పుడు నీకు దేని మీద ఎలాంటి మోహము ఉండదు, బంధము ఉండదు. నీలోని అజ్ఞానము మటుమాయమైపోతుంది. నీ మనసు శుద్ధి పొందుతుంది.
ఎప్పుడైనా సాధకుడు ధ్యానంలో అంటే ఏకాత్మభావంలో నిష్టని పెంచుకున్న కొద్దీ మనోబుద్ధుల యొక్క ప్రభావం తగ్గిపోయి నిజస్థితిలో ఉండి ఉన్నది నేనే, నేనే శుద్ధ జ్ఞానాన్ని, విశుద్ధ చైతన్య స్వరూపాన్ని అని భావించగలుగుతాడు. అలాంటప్పుడు అజ్ఞానము పూర్తిగా దగ్ధమైపోతుంది. ఎత్ర విశ్వమిదం భాతి కల్పితం రుజ్జు సర్పవత్ ఆనంద పరమానంద సబోధస్త్వం సుఖం చర. ఓ జనక మహారాజా, చాలా సులభమైనటువంటి ఉదాహరణ, రజ్జు సర్ప భ్రాంతి నుంచి బయటికి రా. మనము తెలియనంతకాలము కూడా ఒక తాడుని చీకటిలో చూసి అది పాముగానే భావిస్తాము. పాముకున్న లక్షణాలన్నీ కూడా ఆ తాడులని ఆపాదించుకుంటూ ఉంటాము. ఎప్పుడైతే వెలుగు ప్రసరింపబడుతుందో అది తాడు అని మనకి స్పష్టంగా తెలిసి మనలోని భయం అంతా పోయి తాడు యొక్క స్వభావాన్ని మన మనసుకి సంతరింప చేసుకుంటాము. అదేవిధంగా ఆత్మకున్నటువంటి నిజతత్వాన్ని నీవు గ్రహించు. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ఇంద్రియ ప్రబోధకమైనటువంటి మాయా ప్రపంచాన్ని మనసుకి ఆపాదించుకోవద్దు. అది అశాశ్వతమైనదని తెలుసుకో. ఎప్పుడైతే నీవు ఆ విధమైనటువంటి తపనలో ఉంటావో నీ ఆత్మ, నీ మనస్సు, నీ బుద్ధి అంటే నీ ఆలోచనలన్నీ కూడా శాంతమై ప్రకాశిస్తూ ఉంటాయి. ఓ జనక మహారాజా, ముక్తాభిమానీ ముక్తో హి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి అసత్యేయం యా మతి సా గతిర్భవేత్. చాలా చిన్న విషయం ఏమంటే, తనను తాను నేను ముక్తుణ్ణి అని భావించేవాడు ఎప్పుడు కూడా ముక్తుడిగానే ఉంటాడు. ఇవి ఇవన్నీ కూడా నాకు సంబంధం లేదు, తాత్కాలికమైన విషయాలు, కేవలం మా బాహ్యేంద్రియాలకు గోచరిస్తూ అన్నీ కూడా తాత్కాలికమైనవే అని ఎప్పుడైతే తామరాకుపై నీటిబట్టుగా మనసును ఉంచుకుంటారో వారు ఎప్పుడూ కూడా ముక్తులే. బద్ధునిగా భావించేవాడు అయ్యో ఇవన్నీ నాకు సంబంధించినవే అనే తపనలో ఉండి వాటి కోసమే పాకులాడిపోయి ఆ మోహంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా బంధంలోనే ఉండిపోతాడు. ఇది యద్భావం తద్భవతి. మనం వాటి గురించి ఆలోచిస్తుంటే మనం కూడా కొన్నాళ్ళకి వాటిలోనే అయిపోతాము, వాటిలో మునిగిపోతూ ఉంటాము ఊసరు వెల్లిలాగా. ఇవన్నీ కూడా మనకు సంబంధం లేనివి. అంటే ఆ క్షణానికి అవసరమైంది మాత్రమే చేసి మనసులో లోపలికి లో వెళ్ళనీయకుండా, వాటితో బంధింపబడకుండా మనం నిర్మలమైన మనసుతో ఎప్పుడైతే ఉన్నామో అప్పుడు మనం ఎప్పుడూ కూడా ముక్తులుగానే ఉన్నట్టు లెక్క.
చాలా చిన్న విషయము ఓ జనక మహారాజా, ప్రతి వారు కూడా చేయవలసింది ఇదే. కారణము, మనం అందరూ కూడా కాలంలో వచ్చి కాలంలో కలిసిపోయే వాళ్ళమే, శాశ్వతమైన వాటి వాళ్ళము కాదు. మనము కావాలి అనుకుంటే మనల్ని అంటిపెట్టి ఉండవు, వద్దు అనుకుంటే వెళ్ళిపోవు. అది వాటి స్వభావము. కానీ అవన్నీ నిజము అనుకుని నీకు ఆపాదించుకుని వాటిలో మునిగిపోతూ ఉన్నంతకాలము కూడా నీవు ముక్తుడవు కావు. యామతి సాగతి, మనం ఎలా భావిస్తామో అలాగే అయిపోతాము. ఆ విషయం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. పదే పదే ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే వాటి మీద అధికమైన ప్రీతితోటి మోహాన్ని పొంది దానిలోనే మగ్నమైపోయి నిమగ్నమైపోయి మనని మనమే ముంచుకుంటూ ఉంటాము. ఈ కారణంగానే ఉపనిషత్తులు మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్నాయి. మన బంధస్థితికి మోక్షానికి కూడా మన మనస్సే కారణము. ఓ జనక మహారాజా, ఇప్పుడు జరుగుతున్న వాటికి, జరిగిన వాటికి, జరగబోయే స్థితికి కూడా సమస్తము కూడా నీ మనస్సే కారణము. ఈ కారణభూతమైన మనస్సు గురించి జాగ్రత్తగా ఆలోచిస్తే నీవు ముక్తుడివి అవుతావు. ఓ జనక మహారాజా, ఒకప్పుడు వశిష్ఠ మహర్షి కూడా రామచంద్రమూర్తికి బోధ చేస్తూ యత్చిత్తం తన్మయో భవతి పురుష అన్నారు. మనసులో ఉదయించిన ఆలోచన మానసిక తాదాప్య శక్తితో రూపుదాల్చి నిజంగా మనకి నిజమే అని భావన తెప్పిస్తుంది. కాబట్టి మనసు దగ్గర చాలా జాగరూకులమై ఉండాలి అంటూ బోధ చేశారు. ఈ కారణంగానే నీకు పదే పదే చెప్తున్నాను, తాడు తాడే, పాము పామే, నీవు భ్రమని పొందవద్దు. అన్నీ నా వల్లే జరుగుతున్నాయి, నేనే కర్తని, నేనే భోక్తని అన్న భావన తెచ్చుకోవద్దు. ఇవన్నీ కూడా బంధకారకములు. ఈ బంధాల వల్ల నీకు మోక్షస్థితి రాదు సరిగదా, జన్మ నిరర్థకమవుతుంది. జనక మహారాజా, మనం ఉన్నంత వరకు వీటి గురించి ఆలోచిస్తున్నాము. రేపు ప్రతి పుట్టిన ప్రతివాడికి కూడా మరణం తథ్యము. అప్పుడు ఈ బంధాలు బాంధవ్యాలు ఏమవుతున్నాయి? ఆ ఒక్క విషయాన్ని నువ్వు జ్ఞానవంతుడే గ్రహించు. అప్పుడే నీలోని అజ్ఞానం నశిస్తుంది, నీ మనసు అంతఃకరణ శుద్ధి అంతఃకరణ శుద్ధి పొందుతుంది. అందుకని ఆత్మా సాక్షి విభు పూర్ణ ఏకో ముక్తశ్చిదక్రియ అసంగో నిస్పృహ శాంతో భ్రమాత్ సంసారవానిహ.
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓ జనక మహారాజా, ఆత్మ కేవలము సాక్షి, సర్వవ్యాపి, పూర్ణమైనటువంటిది, అద్వయము, ముక్తము, చిద్రూపము, అకర్త, అసంగము, శాంతమైనది. కేవలము మాయా ప్రభావంతో ప్రపంచంగా సంసారంగా భావించబడుతూ ఉన్నది. ఈ సత్యాన్ని ఇది సత్యము అని నీవు గ్రహించిన తక్షణమే మహావేదవాక్యమైన తత్వమసి అన్న జ్ఞానంలోకి నీవు అడుగు పెడతావు. సృష్టంతా బాహ్యంగా కనిపిస్తున్నది నీవే, నీ మనసులో ఉన్నది కూడా నీవే, అదే నీవు. ఇలా భావించగలిగినప్పుడు బాహ్యానికి అంతరానికి అంతరం ఎక్కడ నీకు కలుగుతుంది? ఇది సత్యము. ఈ జ్ఞానాన్ని నీవెప్పుడైతే పొందగలిగావో నీ అంతఃకరణము శుద్ధి పొందుతుంది. నిజానికి ఇదంతా నేను చూస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను, నేను చేస్తున్నాను, నా వల్ల జరిగింది, ఇలా ఒక వ్యక్తిగత అహంకారం మనలో పడసూపుతున్నంత కాలము కూడా అనేకమైనటువంటి ఆకర్షణకు లోనవుతున్నాము. ఎప్పుడైతే ఈ విధంగా లోనవుతున్నామో వాటి ద్వారా అనేక వాసనలని, అనేక భావాలని, ఆలోచనలని సృష్టించుకుంటున్నాము. ఇలా అన్నిటినీ పోగేసుకున్న తర్వాతే అనుభవించడానికి అనేక దేహాలతో మళ్ళీ తిరిగి పుడుతున్నాము. పుడుతూ కొన్ని వాసనలు, మరణిస్తూ కొత్త వాసనలు పోగేసుకుంటూ జనన మరణ చక్రంలో చిక్కుకుని దుర్భర వేదన అనుభవిస్తున్నాము. దీనికి కారణము మన భ్రమాలోకమే. దీని అంతటికీ కారణము మన భ్రమే, మన వ్యామోహమే. ఈ కారణంగానే మనము జనన మరణ చక్రంలో చిక్కుకుంటున్నాము. దానికి ఆత్మ అహంకారంగా జీవుడిగా మారడం లేదు. నువ్వు ఎంత ఆలోచించినా కూడా తాడు పాము అవుతుందా? అవ్వదు కదా. అదేవిధంగా జీవుడు ఆత్మగాను మారడం లేదు, ఆత్మ జీవుడిగాను మారడం లేదు. కానీ ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉన్నట్టుగా మనల్ని భ్రమింపజేసి బాధలో మోహంలో ముంచుతున్నాయి. ఈ సత్యాన్ని తెలుసుకోవటమే అజ్ఞానంలోంచి బయటికి రావడము. అజ్ఞానము పటాపంచలం అవుతుంది. ఓ జనక మహారాజా, నీవు జాగ్రత్తగా ఆలోచించుకో అంటూ అష్టావక్రులు చిన్న పిల్లవాడికి చెప్పినట్టుగా జనక మహారాజుకి అతి సునాయాసమైనటువంటి పద్ధతిని బోధిస్తున్నారండి. వచ్చే సంచికలో అష్టావక్రులు ఇంకా ఏం చెప్తున్నారో మనం కూడా విని తెలుసుకుందాం. సాధ్యమైనంత వరకు ఈ జన్మని తరింపజేసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఆత్మ అనాత్మ యొక్క వివేక జ్ఞానాన్ని మనం కూడా తెలుసుకుందాము, జ్ఞానవంతులు అవుదాము. ఇప్పటికి స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.